అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనము కన్యా రాశి వారికి జనవరి 24 అలాగే 25వ తారీఖున అతిపెద్ద 3 భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. అయితే వాటికి సంబంధించిన సంకేతాలు ఎలా ఉంటాయి, ఇక 5 సంవత్సరాల నుంచి మీరు ఎదురుచూస్తున్న ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో అవి ఇక నుంచి ముగుస్తాయన్నమాట. ఇక నుంచి మీకు ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి ఆ 5 సంఘటనలు, అలాగే దాంతోపాటు ఏ దేవత అనుగ్రహం అనేది కలగబోతుంది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియో చూసి తెలుసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, లాస్ట్ 12 సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మంచి సమయం వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురి అవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ కొడుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలి అనే ఆలోచన అయితే ఉంటుంది. కానీ దానిని ప్రొసీడ్ చేసేటప్పటికీ కూడా ప్రతి ఒక్కటికి బెడ్స్ కొడుతుంది. అలాగే జాబ్ కోసం ఎతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకున్న పనులు అంటే ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ వస్తూనే ఉంటాయి. అయితే ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక నుంచి మీకు మంచి రోజులు, మంచి సమయం అనేది వస్తుంది. ఇక ఈ దేవత అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవు. కుబేరుడు అలాగే వినాయకుడు వీరిద్దరూ కలిసి ఇలా అనుగ్రహం మీ మీద చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఇక మీకు ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తూ ఉంటాడు. ఇక ధనానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవు. అయితే ఇక నుంచి మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి రాబోయే 48 గంటల్లో మీరు చేయకూడని కొన్ని పనులు, ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేస్తే మాత్రం నాశనాన్ని మీరే కోరుకుంటారు. అవి ఏంటి అంటే, మీరు చేయాలి అనుకున్న పనులన్నీ కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మీరు ఆ పనిని వాళ్ళు చేస్తారులే, ఏముంది, టైం చాలా సూపర్గా ఉంది, ఇక నుంచి అంతా మంచే జరుగుతుంది, ఎవరు చేస్తే ఏంటి, ఆ పని అవ్వటం చాలా ముఖ్యమైన ఆలోచన ఏదైతే ఉందో దానిని మొట్టమొదటిగా మీరు స్టాప్ చేసేయాలి. మీ పనిని మీరు ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దానిని వేరే వాళ్ళు చేయరు. సో మీరైతే ఇక్కడ మీ పనిని మీరే స్వయంగా చేసుకోవాలి. ఏంటంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళాలి, వెళ్ళి ఏదైనా పని చేయాలి అనుకుంటున్న, డబ్బులకు సంబంధించి ఎటువంటి లావాదేవీలైనా సరే, ఏదైనా సరే ప్రతి ఒక్క పనిని మీరు మీ చేతులతో మీరు చేసుకోవాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులను వారితో చేయించుకోవడం మాత్రం అస్సలు చేయకండి. ఇక రెండవ పని ఏమిటి అంటే అందరినీ నమ్మటం, ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వాళ్ళతో మీరు ప్రతి ఒక్క పనిని ఒప్పచెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలని వినేసి ఆలోచించకుండా పనులన్నీ చేసేయటం, ఇవన్నీ రెండు పనులు మీరు అస్సలు చేయవద్దు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతాడు. అతను మిమ్మల్ని ఎట్టి పరిస్థితులలోనూ కూడా నాశనం చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నాడు. సో మీరు ఈ రెండు పనులను కానీ జాగ్రత్తగా చేసుకుంటే మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మట్లేదు అంటే అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అవకాశం అనేది అసలు దొరకదు. ఇక రెండవది వచ్చేటప్పటికి మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పనిని ఇక నుంచి సులభంగా అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెప్పి ఇక్కడ నుంచి ఇందాక మనం అనుకున్నట్టుగా సాక్షాత్తుగా ఇద్దరు దేవతల అనుగ్రహం మీ మీద కలగబోతుంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోతాయి. జాబ్ చేసే వాళ్ళకి, ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్తో పాటుగా కొత్త ఛాన్సులు కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసేవారికి మంచిగా సంబంధాలు కుదురుతాయి. ఇంకా మీకు దీంతో పాటుగా మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దాంతో మీకు ప్రతి ఒక్కటి కూడా పెళ్ళికి సంబంధించి కావచ్చు, జాబుకు సంబంధించి కావచ్చు, అలాగే బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెండింతలు పెట్టుబడి రిటర్న్ అనేది వస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ మీరు మీ యొక్క వస్తువుని వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఆడవాళ్ళైతే పర్సులో, మగవాళ్ళైతే ప్యాంటు జేబులలో మాత్రం ఖచ్చితంగా దీనిని పెట్టుకోవాలి. ఈ విధంగా దీనిని ఎప్పుడు మీతో పాటుగా పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రువు నాశనం ఏదైతే ఉంటుందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటి ఆ వస్తువు, దేనిని మీరు జేబులో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలో మనం ఈ వీడియోలో చివరిలో తెలుసుకుందాం. ఇక దాంతోపాటు మీరు తెలుసుకోవాల్సిన మరొక పని ఏమిటి అంటే, దేవతల అనుగ్రహం అనేది ఎవరికి కూడా కలగదు. ఒకవేళ కలుగుతుంది అంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు ఎలా తెలుస్తాయి మీకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకేతం ఇచ్చేది ఏంటి అంటే, మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల తర్వాత 3 నుంచి 4 గంటల మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర మెలకువ అనేది రావటం జరుగుతుంది. ఆ సమయంలో ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే మీకు అదే టైంలలో నిద్ర మెలకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి ఈ టైంలో మీకు నిద్ర అనేది మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మరింత పుణ్యం అలాగే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక రెండవ సంకేతం, మీకు కలలో చిన్న పిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనబడటం. ఇలా కనబడిన తర్వాత మీకు కలలు అనేటివి చాలా వస్తూ ఉంటాయి. దాంట్లోనే మనతో పాటుగా జరగబోయేది అలాగే సంకేతం అనేది ఏంటి అంటే మనకు గుర్తుండటం అన్నమాట. చాలాసార్లు మనం ఎన్నో రకాలుగా కలల్ని చూస్తూ ఉంటాము, కానీ ఆ కలలు మనకి గుర్తుండవు. కానీ కొన్ని కలలు మనము దాంట్లో జీవిస్తున్నట్టు ఇంకా కూడా నిద్ర లేచిన తర్వాత కూడా వాటిని మనం ఎక్కువగా సెన్స్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అవన్నీ కూడా మంచి సంకేతాలు. మీరు తీర్థయాత్రలకు వెళ్తున్నట్లు లేదంటే గుడిలో మీరు వెళ్ళినట్టుగా ఎటువంటి కొన్ని కలలు అనేటివి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించటం, సీతాకోక చిలుకలు కనిపించటం, ఇటువంటివన్నీ కూడా మీకు మంచి జరుగుతుంది అనడానికి సంకేతం అనేది వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఇంటిని మరింత శుభ్రపరచుకోండి. దేవుడికి సంబంధించిన గదిని అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోండి. ఇక ఫ్రెండ్స్, ఒక వస్తువును మీరు జేబులో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే ఒక యాలక్కాయ, అలాగే దాంతోపాటు 5 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, వీటిని మూడింటిని కలిపి ఒక చిన్న కవర్ రెడ్ కలర్ క్లాత్లో మీరు కలిపేసి పెట్టేసుకుంటే చిన్న మూటలా కట్టుకోండి. దీనిని ఒక రోజంతా దేవుడి గదిలో పెట్టేసుకున్న తర్వాత మరుసటి రోజు నుంచి దానిని తీసి దీన్ని మీరు ఎక్కడికి వెళ్ళినా సరే దాన్ని మీ ప్యాకెట్లోనే పర్మనెంట్లో ఉంచుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
అలాగే మీరు ఇక నుంచి మీకు అంత మంచి అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఈ శక్తి యొక్క నీడ కన్యా రాశి వారిపై ఉంది. నిజం వింటే మీరు షాక్ అవుతారు. జనవరి 20 తర్వాత జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. మరి దీనికి సంబంధించిన పూర్తిగా వివరణ కనుక తెలుసుకోగలిగితే ఎన్ని పనులున్నా పక్కకు పెట్టేసి ఇవాల్టి మన వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూస్తా తీరండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ పరిహారాలు పాటించి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు. ఈ కన్యా రాశి వారికి రాశి చక్రంలో ఉన్న 12 రాశులతో కంపేర్ చేసినట్లయితే కనుక వీరికి తెలివి ఎక్కువగా ఉంటుంది. తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలి అనే విషయంలో మీరు చాలా అంటే చాలా ఆలోచించాల్సి ఉంటుందన్నమాట. ముందే ఒక ప్రీ ప్లానింగ్ అనేటిది లేకపోవడం వలన మీరు చాలా అంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలాగే మీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడటం అనేది మనం చూస్తూ ఉంటామన్నమాట. అలాగే మీకు కొంచెం కాబట్టి ఈ కన్యా రాశి వారికి ఆర్థిక అభివృద్ధి జరగాలి. అలాగే మీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి. అంతేకాకుండా మీరు ఏదే అనుకుంటే ఇప్పుడు నూతన నిర్మాణాలు చేపట్టాలని అనుకుంటూ ఉన్నారు. అలాంటికి సంబంధించిన ఏం చేస్తే వాళ్ళు ముందుకు సాగగలుగుతారో, అలాగే విదేశీయానాలు ఏదైనా సరే వారు అనుకున్నవి నిజం అవ్వాలి అంటే కొన్ని పాటించాల్సిన పరిహారాలు అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటియో మనము ఇవాల్టి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అనే వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకు కూడా మీకు ఇంటికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించిన ఒక్కొక్క ఇంటి దైవం మరియు ఒక కుల దైవం అనేది కూడా ఉండటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీరు కనుక ప్రతిరోజు మీ ఇంటి దైవాన్ని, మీ ఇంటి కుల దైవాన్ని కనుక పూజించినట్లయితే మీకు ఎదురయ్యే అడ్డంకులు అనేటివన్నీ కూడా వీలైనంత వరకు తగ్గిపోతాయి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కులదైవం మీకు తోడుగా ఉంటుందో అప్పుడు మీరు అనుకున్న వాటిని ముందుకు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచైనా సరే ప్రతిరోజు కూడా మీ ఇంటి కులదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూజించడం అనేది అస్సలు మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా మీరైతే పాటించాల్సిన పరిహారాలు కొన్ని, చేసుకోవాల్సిన మార్పులు చేర్పుల గురించి కూడా చెప్తాను. వీడియోను చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక అంతేకాకుండా మరి ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులను పడ్డారు జరిగింది. అయినప్పటికీ కూడా ఇలా సాగుతూ ముందుకు అయితే వచ్చారనమాట. ఇదంతా కూడా మీపై మీకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్, అలాగే మీలోని ఓర్పు సహనం అనేది చెప్పుకోవచ్చు. ఇక కన్యా రాశి వారికి అయితే ఈ శక్తి నీడ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇక ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకొక లెక్క అన్నట్టుగా జనవరి తర్వాత నుంచి అయితే మరి శక్తి నీడ మీపై ఉండటం, ఈ శక్తి యొక్క తోడు మీతోటి ఉండటం కారణంగా ఖచ్చితంగా మీకు కొన్ని శుభ ఫలితాలు అనేటివి జరగబోతున్నాయి. అవి గనక జరిగినట్లయితే మీరు ఎగిరి గంతేయడం కన్ఫర్మ్ అన్నమాట. ఎందుకంటే మరి ఆ శక్తి యొక్క నీడ మీ పైన ఉండటం వలన మీకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏవైతే సాధించాలని ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా వాటిల్లో విజయాలు సాధించి ముందుకైతే వెళ్తారు. ఇక అంతేకాకుండా మీరు అనుకున్నట్టుగా అలానే విదేశీ యానాలు కూడా జరుగుతాయి. అలాగే మీరు నూతన ప్రారంభాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయని విషయాన్ని మర్చిపోవద్దు. మరి ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. మొదటిగా మీరైతే వీలైనంత వరకు కూడా సహాయం చేసే గుణాన్ని పెంచుకోవడం చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇతరులపై ఎవరైనా మీ వద్దకు సహాయం కొరకు వచ్చినట్లయితే కనుక అది మిత్రుడైనా శత్రువైనా సరే, మీకు తెలిసిన మనిషి అయినా తెలియని మనిషి అయినా ఎవరైనా సరే మీరు కనుక వారికి అవసరమైన సహాయం అంటే మీకు మించి చేయడం అని చెప్పట్లేదు, కానీ ఎంతవరకు చేయగలరు మీ శక్తి కొలది చేయగలిగినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న పనులలో విజయాలను అయితే సాధిస్తారు.
అనే విషయాలని మర్చిపోకండి. ఇక అంతేకాకుండా మరి ఇప్పటి వరకు అంటే ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాలు అయితే చేసుకోవడానికైతే పాటించటం ద్వారా జనవరి 20 తర్వాత ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు ఏవైతే కలలు కన్నారో ఆ కలలు అయితే కలలుగానే మిగిలిపోయాయి. కానీ ఈ వీడియోలో చెప్పిన విధానంగా ఈ పరిహారాన్ని పాటించటం ద్వారా ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరుతారు. అలానే మీ కలలు ఖచ్చితంగా కూడా నిజమవుతాయి. కానీ దీనికి మీరు చేయాల్సింది దైవారాధన. ప్రతిరోజు కూడా దైవాన్ని పూజించటం ద్వారా దైవ సహాయం మీకు కలుగుతుంది. ఎప్పుడైతే ఆటంకాలు గిన వస్తాయో అటువంటి సమయంలో దైవం సహాయం ఎప్పుడు మీ పైన ఉన్నట్లయితే, దైవ సహాయం నీడ దైవం తోడు గనక మీతో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిల్లో విజయాలు సాధించి ముందుకు సాగుతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం అస్సలు మర్చిపోకుండా దైవారాధన చేయటం ప్రారంభించండి. ఇక అంతేకాదు, ఈ శక్తి యొక్క నీడ అనేది కన్యా రాశిపై ఉంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు మీ ఇంటి దైవం, ఇంటి కుల దైవం ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వారి యొక్క శక్తి, వారి యొక్క తోడు, వారి యొక్క నీడ మీపై అయితే ఉండబోతుంది అనే విషయాన్ని మర్చిపోకండి. ఇక కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇంటి దైవాలు, ఇంటి కుల దైవాలు అనేవారు ఉంటారు. కాబట్టి మీరు ఎల్లవేళలా వారిని పూజించడం మొదలుపెట్టండి. అంటే ఈ వీడియో చూసిన మరుక్షణం నుంచి మొదలు పెట్టండి. ఖచ్చితంగా జనవరి 20 తర్వాత అయితే వారి యొక్క అంటే ఆ దైవం యొక్క తోడు మీపై ఉండి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలిగే సామర్థ్యం మీకు లభిస్తుంది. వారి తోడు మీతోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా ఇప్పుడే మొదలుపెట్టండి. ఇక అంతేకాకుండా పరిహారాలు తెలుసుకుందాం. మరి ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ జనవరి తర్వాత మీరు అనుకున్నవన్నీ కూడా సాధించాలి, ముందుకెళ్ళాలి, విజయాలు సాధించాలి అని అనుకున్నట్లయితే మొదటిగా మీరు చేయాల్సింది ఏంటంటే కనుక దైవారాధన. అది కూడా ప్రతిరోజు చేయాలి. మరి ముఖ్యంగా మీ ఇంటి కులదైవం, మీ ఇంటి దైవాన్ని మాత్రం ప్రార్థించడం మర్చిపోవద్దు ఎల్లవేళలా. మరియు ప్రతి శనివారం కూడా వీలైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి పూజించటం మరియు ప్రతి శనివారం ఉదయం మరియు సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు నేతి దీపారాధన వెలిగించి అక్కడ స్వామి పూజించటం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించి ఇప్పుడు నేను చెప్పిన విధానంగా కొన్ని మార్పులు చేసుకోవాలని చెప్తున్నాను. చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మీరు ఏవైతే విజయాలు సాధించాలని చెప్పి అనుకుంటున్నారో, మీ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. చూశారు కదండి, ఏ శక్తి యొక్క నీడ మీ పైన ఉంది అని చెప్పేసి జేబులో ఏ ఒక్క వస్తువు కూడా పెట్టుకోవాలి, ఇది కూడా పెట్టదని దేవతారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా ఇవన్నీ చూశారు కదండి. ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. శుభ ఫలితాలను పొందడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది.